వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం చంద్రకాంతి వెన్నెల కౌముది. ఒకటి నిలువు నేర్పరితనం కౌశలం. రెండు నిలువు శిరీష పుష్పం దిరిసెన. ఆరు అడ్డం మర్రిని మోసే చిన్న కొమ్మ రివట. మూడు నిలువు అరటి దవ్వ దూట. మూడు అడ్డం కంటిపుసి సాలెపురుగు దూషిక. నాలుగు నిలువు స్వప్నం కల. ఎనిమిది అడ్డం రామసుతుడితో ఉప్పు. రామసుతులు లవుడు కుశుడు, ఉప్పు అనగా లవణం. రాముని కుమారులలో ఒకరి పేరు లవ, ఉప్పు అనగా లవణం. ఐదు నిలువు జూదం పందెం పణం. ఐదు అడ్డం దండు సిపాయి దళం పటాలం. తొమ్మిది నిలువు అలనాటి సంస్థానం నేడు తెలంగాణ జిల్లాగా మారింది వనపర్తి. 15 అడ్డం పాము పన్నగము. 12 నిలువు ఎద్దు మెడ కింద వేలాడే తోలు గంగడోలు. 19 అడ్డం వాంతి డోకు. 13 నిలువు చాటింపు టముకు. అలానే 12 అడ్డం ఘంటిక 60 నిమిషాల కాలం అనగా గంట. 23 అడ్డం వంశక్రమం సంవత్సరం సాలు. 23 నిలువు వాంగ్మయం సరస్వతికి సంబంధించినది సారస్వతం. 27 అడ్డం నక్షత్రం వాలి భార్య తార. 31 అడ్డం తనకు తానుగా పుట్టినవాడు స్వయంభూ. 28 నిలువు సర్కారు Telugu గవర్నమెంట్ ప్రభుత్వము. 38 అడ్డం నీళ్లు తాగే లోట 3 గంటల కాలం జాము. 38 నిలువు ఆలస్యం జాగు. 40 అడ్డం ఒక తెలంగాణ జిల్లా ములుగు. 37 నిలువు వ్యాయామం కత్తి మీద చేయజాలని గారడి సాము కత్తి మీద సాము.
30 నిలువు పొద తీగలాగితే అంతా కదిలిందని లోకోక్తి. డొంక. తీగలాగితే డొంక కదిలిందని లోకోక్తి. 34 అడ్డం నిద్రలో కొట్టేది. గురక. 35 నిలువు వివాదం గొడవ. రగడ. 39 అడ్డం బుగ్గలోని భాగం చెంప. దవడ. 26 నిలువు రంధ్రం ప్రాప్తించు. కలుగు. 25 అడ్డం సందేహం భయం. శంక. 21 నిలువు హరిశ్చంద్రపిత గాధేయ సృష్టించిన స్వర్గం. త్రిశంకు స్వర్గం. త్రిశంకు. 20 అడ్డం ఒక మసాలా దినుసు. జాపత్రి. 14 అడ్డం అనురక్తి ప్రేమ. నెనరు. 7 నిలువు రొప్పు కషాయం రుచి. వగరు. అలానే 10 అడ్డం సిగ చిక్కువీడి వేడిగా మారింది అనగా సెగ. 14 నిలువు నేర్పరితనం గల స్త్రీ. నెరజాణ. 24 అడ్డం విపంచి. వీణ. 16 అడ్డం కారాగృహం నిర్బంధం. చెర. 24 నిలువు తర తదనంతరం ఆస్తి ఎవరికి చెందాలో రాసే పత్రం. వీలునామా. 32 అడ్డం స్వర్గము. నాకము. 29 అడ్డం లోకులతో పోల్చబడ్డ వాయసాలు. కాకులు. లోకులు కాకులు అని నానుడి. 29 నిలువు హోలీ మన్మథ పున్నమి. కాముని పున్నమి. కాముని. 36 అడ్డం గంగ ఉపనది సైరంధ్రి వేషంలో ద్రౌపది పేరు. మాలిని. 33 నిలువు కంట్లో వేసే ఒక ఔషధం. కలికం. 17 అడ్డం యమధర్మరాజు. సమవర్తి. 18 నిలువు ఉడికించిన పోకచెక్క. వక్క. 22 అడ్డం ఒక రకం జిగురు పిల్లల ఆట బొమ్మలు. లక్క. 11 నిలువు మల్లికార్జునుడు నెలవైన అరణ్యం. నల్లమల.
ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.